సీరియల్ నటి మహేశ్వరి పలు బుల్లితెర సీరియల్స్, మూవీస్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. ఇప్పుడైతే సెకండ్ ప్రెగ్నెన్సీ కారణంగా కెరియర్కి బ్రేక్ ఇచ్చేసి ప్రస్తుతం తన యూట్యూబ్ ఛానల్ ద్వారా సోషల్ మీడియా అకౌంట్స్లో యాక్టివ్గా ఉంటూ ప్రెగ్నెన్సీ అప్డేట్స్ని షేర్ చేసుకుంటూ ఉంది. మహేశ్వరి శివ అనే వ్యక్తిని ఫేస్బుక్ ద్వారా పరిచయం ఏర్పడి పెళ్లి చేసుకుంది. పెద్దల్ని ఎదిరించి మహేశ్వరి పేరెంట్స్కి వీరి పెళ్లి ఇష్టం లేకపోయినా శివాని నమ్మి ఇంట్లో నుండి వచ్చేసింది. తన పేరెంట్స్ లేని లోటుని అత్తమామ తీరుస్తున్నారు, నా అత్తగారే నాకు అమ్మ అంటూ ఎన్నో సందర్భంలో మహేశ్వరి తెలియజేసింది. మహేశ్వరి శివ దంపతులకి హరిణి అనే ఓ క్యూట్ గర్ల్ ఉంది. అయితే ఈసారి బేబీ బాయ్ కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నారు ఈ దంపతులు. లిటిల్ కన్నయ్య నీ కోసం ఎదురు చూస్తున్నాను అంటూ సీమంతం మెటర్నిటీ ఫోటోషూట్స్ని ఫొటోస్ షేర్ చేసుకుంటూ తెలియజేస్తూ వచ్చింది మహేశ్వరి. అయితే ఈ రోజు ఏప్రిల్ 23న హనుమాన్ జయంతి సందర్భంగా గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది మహేశ్వరి. కాసేపటి క్రితం పండంటి బిడ్డకు డెలివరీ అయింది. మహేశ్వరి కోరుకున్నట్లుగానే మగబిడ్డకు జన్మనిచ్చింది. మహేష్ శివన్లు వారి చేతుల్లో వారి ముద్దుల కొడుకు చేతిని ఉంచి welcome to the world అంటూ గుడ్ న్యూస్ని తెలిపింది. మీరు ఈ వీడియోలో ఆ బ్యూటిఫుల్ పిక్చర్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి మహేష్ శివన్ దంపతులు కంగ్రాట్స్ తెలపాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి.